అలానే ఇంకా మన దగ్గర లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళు ఆడుతున్నారు, మేము కూడా మాట్లాడతాం, చెప్తామని వాళ్ళ మాటలోనే విందాం. సో ఫ్యామిలీ తోటి పిల్లలతోటి ఇక్కడ ఇన్స్టాలేషన్ కోసం వచ్చారన్నమాట. So three twenty H second installation program అనేది జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద లయన్స్ ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ మాటలోనే విందాం సో లయనిజం గురించి. మేడం గారు గుడ్ ఈవినింగ్, మీ పేరండి?
Good evening. I'm Doctor Brinda.
Doctor Brinda గారు. యా, సో చెప్పండి ఈ రోజు ఈవెంట్ ఎలా ఉంది?
So it's a very beautiful celebration. Lions లో I'm a women entrepreneurship uh, role in a cabinet గా ఉన్నాను.
Yes.
అండ్ మెయిన్ రీజన్ ఇక్కడ రావడం is Gampa sir is a super power. నా ప్యాషన్ కూడా గివింగ్ బ్యాక్ టు కమ్యూనిటీ కాబట్టి నాకు సార్తో చాలా attachment. Here is my son, sir ఒక biggest fan అనమాట.
Wow, hi, wow,
so ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ వదిలేసి జస్ట్ సార్ గురించి నేను ఇక్కడ వస్తాను కోటేసుకొని వచ్చేసాను.
great great. So your future lion.
So here we yes yes so this is a beautiful celebration అండి, Meeting new people.
Yes, thank you. Yes yes.